అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. ధనుసు రాశి ఫలితాలు. ఏయో బాబీ మూల నాలుగు పాదములు, బూధ బాడ పూర్వషాఢ నాలుగు పాదములు, బే ఉత్తరాషాఢలో ఒకటో పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. కనక పురుషరాగం ధరించాలి. పసుపు రంగు మరియు గంధం రంగు, బంగారు రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. దత్తాత్రేయ స్వామి మరియు గురుగ్రహ ఆరాధన అనేది చేయాలి. ఒకటి మూడు ఐదు ఏడు ఎనిమిది పదమూడు పదహారు పదిహేడు పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఏడు ఈ యొక్క తేదీలు అదృష్ట సంఖ్యలు, మంచి లాభాలను కలిగిస్తాయి. మరి కావున ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏవో చూద్దాం. మూలా నక్షత్రానికి పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కేతు మహర్దశకు సంబంధించిన వారు. గణపతిని ఆరాధించాలి. ప్రతి శనివారం కేతుగ్రహానికి పూజ చేయాలి. ఉలవలు దానం చేయాలి. వైఢూర్యం అనేటువంటి ఒక రత్నాన్ని మీరు ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు పూర్వాషాఢ నక్షత్రానికి ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. పూర్వాషాఢ నక్షత్రం వారు శుక్ర మహర్దశకు సంబంధించిన వారు. వజ్రం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. విష్ణుమూర్తి ఆరాధన ఎక్కువగా చేయాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ జరిపించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. కావున ఉత్తరాషాఢ నక్షత్రం వారు రవి మహర్దశకు సంబంధించిన వారు. వీరు కెంపు అనేటువంటి యొక్క జాతి రత్నాన్ని ధరించాలి. సూర్యారాధన మరియు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు ఈ మాసం వీరికి గురు, చంద్ర, బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన బంగారం కొనుగోలు చేయుట, అలంకారమైనటువంటి వస్తువులు, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, గృహయోగం, ధనలాభం కలిగి వృత్తి వ్యవహారములో అనుకూలత వలన అధికమైనటువంటి ఆదాయం కలిగి సుఖంగా ఉండగలరు. మీరు ఉద్యోగం చేసే వారైతే కనుక ఆ యొక్క రంగంలో తగు జాగ్రత్తగా ఉండాలి. భూ క్రయ విక్రయాదులయందు మరియు షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఫైనాన్స్ రంగం వారికి ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క స్థలములో జనాకర్షణ కలిగి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వ్యవసాయ వాణిజ్య రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. మంచి విజయం అనేది సాధిస్తారు. పితృవర్గం మూలకంగా ధనలాభం కలిగే గ్రహస్థితి కలదు. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. ఎక్కువగా ముడి సరుకులు, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, అటువంటి యొక్క వ్యాపారాలు చేయుట అనేది చేస్తూ ఉంటారు. వివాహ సంబంధాలు కుదరగలవు. మీకు ఇష్టమైనటువంటి రంగంలో అభివృద్ధి చెందుతారు. తీర్థయాత్రలు ఎక్కువగా చేయడం అనేది జరుగుతుంది. విద్య గురించే కానీ, ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి బాగుగా ఉంటుంది. అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. మరియు France, Indonesia, Australia, America, Dubai ఇత్యాది యొక్క దేశాలలో నివసిస్తున్నటువంటి వారికి అక్కడి గ్రహచార గోచార రీత్యా వ్యాపార, ఉద్యోగం, వ్యవహారం చేసేవారికి ఆయా రంగాలలో ఉన్న వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి ఈ యొక్క రాశివారు అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే శని రాహుగ్రహాలకు అభిషేక పూజలు మరియు జపాలు జరిపించి నల్ల నువ్వులు, మినుములు, ఒక మంచి గుమ్మడికాయను దానం చెయ్యాలి. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.